ఇన్నాళ్ళిలా చాయా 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 చాయా. అయ్యే. నాన్న నువ్వు నా. వందనా గుడాగి విసు హాయ్ తమ్ముడు, హాయ్ తమ్ముడు, సర్దార్ తమ్ముడు, గుడ్ మార్నింగ్ తమ్ముడు. ఎలా ఉన్నావు తమ్ముడు? బాగున్నావు తమ్ముడు? గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ అన్న. గుడ్ అంటున్నారు. గుడ్ మార్నింగ్ తమ్ముడు, వెరీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నావు తమ్ముడు? బాగున్నావా? ఆ, పాల ప్యాకెట్కి వెళ్తున్నా తమ్ముడు. ఆ, ఈ చలిగాలిలో. I'm good, you అన్న? బాగున్నా, బాగున్నా తమ్ముడు. లేత చిరుగాలిలో పై వేసుకున్న. ఒక వాకింగ్ మిల్క్ ప్యాకెటా? Yeah yeah.
ఎంత చెప్పు?
చెత్త పెద్దగా అయితే అరవై, చిన్నకాయలు అయితే యాభై.
నియాన్, నియాన్, డాడీని పంపి.
వదలండి.
లెగిరేట చిగురు గగరాలి లగరో ఎగరాయి ఎగిరేసే కుగురు నగర మురగరా తోరలు వారలు అబ్బా చలి చలి నా కుక్కర్ కుక్కర్కు సరగమాడే ముద్దుల గోరింకు ముద్దుల గోరింకో ఉయ్యారి గోరింకో చిలక. ఆ సర్దార్ తమ్ముడు ఏంటి సంగతి? వేడి వేడి టీ తాగావా? ఇరానీ టీ కాఫీయా తమ్ముడు? హాయ్ చెల్లెమ్మ, హాయ్ చెల్లి స్వప్నమ్మ, ఎలా ఉన్నావు చెల్లి? ఆ, చెల్లెమ్మ బాగున్నావా? టీ కాఫీ తాగావా చెల్లి? హాయ్రా తల్లి బంగారం. అదే లైవ్ పెట్టలేదా చెల్లి నువ్వు ఈరోజు మార్నింగ్? ఉమ్, సర్దార్ తమ్ముడు టీ తాగారా అన్న? తాగేశాను చెల్లి, తాగేశాను, వేడి వేడి టీ తాగేశాను. మళ్ళీ పాలు ప్యాకెట్ కోసం వచ్చాను. మూడు లేచిపోతాను కదమ్మా, తాగుతూనే ఉంటా. No coffee. Okay, good morning అన్న, I'm very happy. Okay చెల్లి, ఇప్పుడు హ్యాపీగా ఉండాలి చెల్లి. First eating breakfast, next tea coffee. అందుకే తమ్ముడు మంచి గ్లామర్గా ఉంటావు. ఆ? అందుకే మంచి గ్లామర్గా ఉంటావు తమ్ముడు. నా లైవ్ లెవెన్కి, ఓహో లెవెన్కి. అదే మార్నింగ్ మార్నింగ్ అదే లైవ్ రాలేదు. మూడు లేస్తా కదా, అలా తిరుగుతాను ఎవరెవరు వస్తాయి అంటే. ఆ చంద్రిక చెల్లిది ఒకటే వచ్చింది లైవ్ ఈరోజు. చాలా వరకు అవ్వలేదన్నమాట. అవ్వలేదు కాదు, రాలేదు. ఆపేమో ఆపేమా. లైవ్ లెవెన్కా? ఓకే ఓకే, ఆపేసాను. ఫస్ట్ ఎయిటింగా? ఓకే, మనం వేడి వేడి టీ పెట్టి తాగేస్తామంటే ఇప్పుడు వెళ్ళి టీ పడాలి.
live లెవెన్కి ఈవినింగ్ సిక్స్కి అన్న. ఓకే, ఆహా, ఓకే చెల్లి, ఓకే ఓకే. బా సూర్యకిరణాలు బా గొప్ప చలేస్తుంది, ఉనికించేస్తుంది చలి అయితే. రాత్రులు అసలు రెండు రగ్గు రెండు దుప్పట్లు రెండు రగ్గులు కప్పుతున్నా రాత్రి, అంత చలేస్తుంది, ఉనికిపోతున్నాం రాత్రి ఇంట్లోనైతే. గొప్ప చలిగా ఉందమ్మా. రెండు రెండు దుప్పట్లు కప్పితే కానీ చలి ఆగట్లే, మామూలు లేదు చలి. ఎండ మధ్యాహ్నం కూడా చలి వేస్తుంది అబ్బా, గొప్ప చలి. My life is a Sunday special nine A M. ఆహా, మా live Sunday special nine A M. Okay okay Sardar భాయ్, వద్దాం తప్పకుండా, అటెండ్ అవుతా. మా స్వప్న చెల్లి కూడా వస్తారు, నో ప్రాబ్లం. మళ్ళీ ఆఫ్లోనే ఉంది. ఓకే, ఏం చేద్దాం మరి, అంతేగా. కామెంట్స్ అన్నీ హైడ్ అయిపోతున్నాయి. ఓకే, గుడ్ మార్నింగ్ సార్ అంటూ వచ్చారు మా రవిశాంతి గారు. హాయ్ రవిశాంతి గారు, ఎలా ఉన్నారండి? బాగున్నారా రవిశాంతి గారు? Welcome to live అండి. గుడ్ మార్నింగ్ రవిశాంతి గారు. మా ఊర్లో ఈరోజు ముత్యాలమ్మ తల్లి పండగ రవిశాంతి గారు. వచ్చేయండి కుటుంబ సభ్యులు అందరూ హ్యాపీగా అమ్మవారిని దర్శించుకొని సాయంత్రం వెళ్తారు. కానీ టీ ఆల్రెడీ మార్నింగ్ బెస్ట్, మీది రిలాక్స్ అంటున్నారు sir. Keep it up one time one more chai tea అంటున్నారు. ఏంటి ఇంగ్లీష్ వస్తుంది, ఏమైంది మళ్ళీ? ఆఫ్లోనే ఉంది. Okay, keep it one time. తమ్ముడు ఇప్పుడు ఇంగ్లీషే. Hi bro, hi hi. చెల్లి పేరు బా గుర్తు రావట్లేదు, గుర్తుంచుకోలేకపోతున్నాను. Thank you sir పిలిచినందుకు అంటున్నారు. అయ్యో దానికేముందండి. చెల్లి ఏం పేరమ్మా? గుర్తు రావట్లేదమ్మా. ఓ సారీ సారీ, లక్ష్మణ్ లక్ష్మణ్. అబ్బా Lakshman, hi bro, hi hi Lakshman తమ్ముడు, ఎలాగున్నారు? సూపర్ పేరు. కరెక్ట్ లక్ష్మణ్, మంచి బలమైన పేరు, చాలా బలం ఉంది పేరులోని. మేషరాశి సూపర్గా ఉంటుంది లక్ష్మణ్. Thank you sir అంటున్నారు. Lakshman, yes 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 Lakshman. మర్చిపోతున్నాను ఎన్నిసార్లు చెప్పినా. అంటే చాలా చెల్లెళ్ళు వేరే ఐడీలతో వస్తారు కదా, ఆ పేరు చెప్పినప్పుడు గుర్తుంచుకోలేకపోతున్నాను. ఎక్కువ పేర్లు అయిపోతున్నాయి, గుర్తుంచలేకపోతున్నాను అంతే, ఇంకేం లేదు. ఒక్క నిమిషం లక్ష్మణ్, టీ పెట్టేసి వచ్చేస్తా. హాయ్ మహేష్ చెల్లి, హాయ్ అమ్మా, హాయ్ చెల్లి. గుడ్ మార్నింగ్ అన్న. వెరీ గుడ్ మార్నింగ్ చెల్లి, ఎలా ఉన్నావురా తల్లి, బాగున్నావు అమ్మా? అంత అయిపోయిందా టీ కాఫీ టిఫిను? అందరూ బాగున్నారు ఇంట్లో? పిల్లలు బాగున్నారమ్మా? మేనగోడలు మేనల్లుడు అందరూ? జై శ్రీరామ్ అన్న. జై జై శ్రీరామ్ చెల్లి. మా సోదరుడు లక్ష్మణ్ కూడా ఉన్నారు ఇక్కడనే. అందరూ ఉండడం అంటే తెల్లగా ఉండడం కాదు, నల్లగా ఉన్నా ఎర్రగా ఉన్నా కలగా ఉండాలి. రూపం దాంతో కొట్టుకు మాటలు ఉండాలి, సంస్కారం ఉండాలి, గౌరవం ఉండాలి, అభిమానం ఉండాలి. దానికన్నా అందం ఏది లేదనుకుంటా అన్న. ఎగ్జాక్ట్లీ తమ్ముడు, కరెక్టే తమ్ముడు, చాలా బాగా చెప్పావు తమ్ముడు, నైస్ తమ్ముడు. మంచి మనసు ఉండాలి తమ్ముడు, అందంతో పని లేదు తమ్ముడు. మంచి మనసు ఉండాలి, మంచి గుణం ఉండాలి, ఎదుటివారికి సాయం చేసే ఒక లక్షణం ఉండాలి. అన్నిటికీ అపార్థం చేసుకొని ఒక గుణం ఉండాలి. అపార్థం అనేది మనుషుల్ని దూరం చేస్తుంది. అపార్థం చేసుకోవచ్చు, బట్ అది ఉండకూడదు. ఊరికినే మనం చూసిందే న్యాయం ధర్మం అనుకోకూడదు కదా. అందరినీ గౌరవించాలి, అర్థం చేసుకోవాలి ఎదుటివారి మనసుని, అది ఉండాలి, అందంతో పని లేదు. హాయ్ అన్న, గుడ్ మార్నింగ్ అంటున్నారు మా తులసి చెల్లెమ్మ. హాయ్ చెల్లి, ఎలా ఉన్నావు చెల్లి, బాగున్నావా? Welcome to live చెల్లి. ఏంటి చెల్లి అది డీపీలో ఏం పెట్టావు చెల్లి? ఫ్లవరా పువ్వా చెల్లెమ్మ? తులసమ్మ, తులసి చెల్లిమ్మ, బంగారు తల్లి. బాగున్నామన్నా. ఓకే చెల్లి, కామెంట్ అంటున్నారు మహి చెల్లి. ఓకే చెల్లెమ్మ. లక్ష్మణ్ గారు కరెక్ట్ అంటున్నారు. Yes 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 bro. అందంతో పని లేదు, మంచి మనసు ఉండాలి, ఎదుటివాడిని అర్థం చేసుకునే గుణం ఉండాలి. ఈ రెండు ఉంటే అందం ఏం కొరుకు తింటామా? మంచి మనసు, అర్థం చేసుకునే గుణం, మెయిన్ అపార్థం. అపార్థం చేసుకోకూడదు ఎవరిని కూడా. ఫస్ట్ అర్థం చేసుకోవడానికి ట్రై చేయాలి మ్యాక్సిమం. ఒక్కసారి ఫ్రెండ్షిప్ చేస్తే వదలకూడదు. వాడు ఎలాంటివాడైనా సరే మార్చాలి, మార్చేసి మన లైన్కి తీసుకురావాలి అంతే. మంచితనంతో మార్చాలి. టీ తాగారా అన్న? తాగానా అన్న? ఓకే. ఆహా చెల్లెమ్మ తాగేసావమ్మా, ఓకే. టీ పెడుతున్నా ఇప్పుడు, ఇక మిల్క్ ప్యాకెట్. ఉదయం అయిపోయింది రెండు సార్లు, ఇప్పుడు ఒకసారి పెట్టేస్తే గొప్ప చలిగా ఉంది చెల్లి బయట, కొంచెం వణికిపోతున్నా నేనైతే. బ్రెడ్ అన్న నేను వస్తా అయితే. బ్రెడ్ అన్న నన్ను వస్తాను అట్ట అంటున్నాడు తులసి చెల్లి. ఎస్ అంటున్నాడు సర్దార్ తమ్ముడు. ఓకే తమ్ముడు, కొంచెం ఉండు తమ్ముడు, టీ పెట్టేసి వచ్చేస్తాను.
ఆకాశ దేశాన ఆషాఢమ. టీ అంటే ఒట్టి డికాషన్ తాగండి, పాలు వేయకండి. అయ్యి బాబోయ్! పాలు లేకపోతే ఉండలేము. పాలు లేకపోతే ఎక్కడ ఉండగలం? టీ తాగలేం కదా. తమ్ముడు సర్దార్ తమ్ముడు, హాయ్ అశోక్ తిరుగు గారు గుడ్ మార్నింగ్ అంటున్నారు మా అంజీ గారు. అంజీ గారు హాయ్ అంజీ, హాయ్ అంజలి గారు, హాయ్ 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 తల్లి, హాయ్ అమ్మా అంజలి బంగారం తల్లి, బాగున్నావా తల్లి? Welcome to live తల్లి. టీ కాఫీ తాగావా చెల్లి? ఎలాగున్నారమ్మా అంజలమ్మ? కాఫీ తాగాను అంటున్నారు మా లక్ష్మణ్ తమ్ముడు. టీ అంటే ఒట్టి టిఫిన్ ఓకే. నేను మీ కాడికి వచ్చినప్పుడు ఒక రెండు లీటర్ల పాలు, చక్కెర, టీ పొడి తీసుకొని వస్తాను. నువ్వు ఒక్కడే ఉంటావా నా ఇంట్లో? లేదు చెల్లెమ్మ, బాబు ఉన్నాడు, బాబు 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 ఉన్నాడు చెల్లెమ్మ. బాబు నేను, పాప హాస్టల్లో ఉంటుంది అంతే. బాబు నేను వాడు స్కూల్కి, నాకు అలా సరిపో. చిన్న తమ్ముడు హాయ్ నాన్న, గుడ్ మార్నింగ్ చిన్న తమ్ముడు, ఎలా ఉన్నావు తమ్ముడు? బాగున్నావా తమ్ముడు? Welcome to ఓ అయిపోతుంది. మనిషి పాడినని మై మరచి. అబ్బా టీ పెట్టేసి వచ్చేసా అబ్బా. తమ్ముడు చిన్న తమ్ముడు వచ్చారు, టీ పెట్టేసి వచ్చేసాను. అన్నయ్య తమ్ముడు తమ్ముడు చిన్న తమ్ముడు ఎలా ఉన్నావు తమ్ముడు? బాగున్నావా నాన్న? Welcome to live నాన్న. కుటుంబ సభ్యులందరూ బాగున్నారా చిన్న నాన్న? Thank you నాన్న. చిన్న Naresh hi, good morning. Good morning Naresh గారు, ఎలా ఉన్నారు సార్? బాగున్నారా? Welcome to live sir, thank you very much sir. లైవ్కి వచ్చారు నరేష్ గారు, thank you thank you sir, thank you. బాగున్నా సార్? టీ కాఫీ అయిందా సార్ నరేష్ గారు? ఏంటి సార్ సండే స్పెషల్ ఈరోజు? చిన్న గుడ్ మార్నింగ్ అంటున్నారు మన అంజలి తల్లి. సెక్ మా సర్దార్ తమ్ముడు ఓకే అన్నయ్య అంటున్నారు తులసి చెల్లెమ్మ. బాయ్ అమ్మ. ఓకే చెల్లి, బోల్డ్ పనులు ఉంటాయి చెల్లి మార్నింగ్ మార్నింగ్ ఇంట్లో కదమ్మా. బాగున్నా నా అల్లుడు హెల్త్ ఎలా ఉంది? ఆహా ఏమి పిలుపు, సూపర్ నాన్న. బాగున్నాడు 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 నాన్న, బాగున్నాడు చిన్న నాన్న. అంజలి చెల్లి హాయ్ అంటున్నారు చిన్న తమ్ముడు.
దీక్షను నాను చక్కెర వేసి తాగుతా. డికాషన్లో నేను చక్కెర వేసి తాగుతా, ఆరోగ్యానికి మంచిది. అవునా లక్ష్మణ్ తమ్ముడు? ఓకే ఓకే. మాకు పాలు అలవాటు అయిపోయింది తమ్ముడు, పాలు లేకపోతే అంటే తాగలేమన్నమాట. హాయ్ చిన్న గారు, గుడ్ మార్నింగ్ అంటున్నారు మా తులసి తల్లి. తులసి గారు హాయ్ అండి అంటున్నారు చిన్న తమ్ముడు. గుడ్ మార్నింగ్ తులసి గారు అంటున్నారు చిన్న తమ్ముడు. పెయింటింగ్స్ వేస్తున్నది మీరేనా తులసి గారు షార్ట్ వీడియోస్లో అంటున్నారు చిన్న తమ్ముడు. హాయ్ చిన్న తమ్ముడు అంటున్నారు. అన్నగారు నమస్తే. నమస్తే అన్నగారు, నమస్తే. అన్నగారు వచ్చారు. గుడ్ మార్నింగ్ అన్నగారు, ఎలా ఉన్నారు అన్నగారు, బాగున్నారా? హాయ్ తిరు, thank you అన్నగారు. బాగున్నాను అన్నగారు, ఎలా ఉన్నారు? మీ పిలుపు చాలా బాగుంటుంది అన్నగారు. Thank you very much. Welcome to live అన్నయ్య గారు. హాయ్ శ్రీనివాస్ అన్నయ్య అంటున్నారు చిన్న తమ్ముడు. ఓ అన్నయ్య పేరు శ్రీనివాస, ఓకే ఓకే గుర్తుపెట్టుకుంటా. గుడ్ మార్నింగ్ అన్నయ్య అంటున్నారు చిన్న తమ్ముడు. అవును చిన్న గారు అంటున్నారు తులసి చెల్లెమ్మ. పెయింటింగ్ వేస్తావా చెల్లెమ్మ? Okay okay. అందుకే టీ తాగరా? గుడ్ మార్నింగ్ తమ్ముడు. ఓకే. అవును చిన్న గారు అంటున్నారు. సూపర్ అంటున్నారు చిన్న తమ్ముడు. గుడ్ మార్నింగ్ తమ్ముడు అంటున్నారు శ్రీనివాస్ అన్నయ్య గారు. తిరుపతి లడ్డు అన్నా అంటున్నారు లోకేష్ కుమార్. లోకేష్ గారు అవునా తిరుపతి లడ్డా? Okay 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 Lokesh గారు, ఓకే సార్. అందరూ టీ తాగారు అంటున్నారు చిన్న గారు. Thank you చిన్న గారు అంటున్నారు మా తులసి చెల్లెమ్మ. హాయ్ అన్న అంటూ వచ్చింది మా సంధ్య చెల్లి. హాయ్ చెల్లెమ్మ, గుడ్ మార్నింగ్ చెల్లి, ఎలా ఉన్నావమ్మా, బాగున్నావా చెల్లి? Welcome to live చెల్లి. Thank you చెల్లి, thank you very much చెల్లెమ్మ. బాగున్నావా చెల్లి? కుటుంబ సభ్యులందరూ బాగున్నారమ్మా? లైవ్ ఎలా నడుస్తుంది చెల్లి? ఆ మధ్య అంత పెట్టలేదు కదా చెల్లి నువ్వు. ఓకే. తిరు చిన్న పేరు తెలుసా? చిన్నతో ఛానల్ పెట్టించింది నేనే, తను వద్దు వద్దు అంటుంటే. అవునా? ఓకే ఓకే, మీరు పెట్టించారా శ్రీనివాస్ అన్నయ్య గారు? ఓకే అన్నయ్య, ఓకే ఓకే. మంచోడు తమ్ముడు, బాగా మాట్లాడతాడు అన్నయ్య, గుడ్ పర్సన్. Thank you అన్నయ్య. శ్రీనివాస్ అన్నయ్య ఒక మంచి తమ్ముడితో ఛానల్ పెట్టించారు, వెరీ గుడ్ అన్నయ్య. హాయ్ అన్నయ్య, గుడ్ మార్నింగ్. లక్ష్మీ చెల్లెమ్మ హాయ్ హాయ్ చెల్లి, గుడ్ మార్నింగ్ చెల్లి, ఎలా ఉన్నావు చెల్లి, బాగున్నావా చెల్లి? Welcome చెల్లి. ఎలాగున్నారు పిల్లలు, బాగున్నారా చెల్లి? బిజినెస్ ఎలా నడుస్తుంది చెల్లి, బాగున్నావా చెల్లెమ్మ?
హ్మ్. ఎలా లైక్ డన్. Thank you చెల్లెమ్మ. ఎలా ఉన్నారు అన్నయ్య? బాగున్నాను చెల్లెమ్మ. బాగున్నాను తల్లి. నువ్వు బాగున్నావమ్మా? నిజం తిరు అన్నయ్య. అదే అదే అబ్బా, అన్నయ్య అబద్ధం చెప్పరు కదా చిన్న తమ్ముడు. నిజమే. టీ కాఫీ అయిందా? తాగారన్నయ్య? తాగుతున్నా చెల్లెమ్మ. మూడోసారి ఇది. హాయ్ చిన్న గారు, గుడ్ మార్నింగ్ అంటున్నారు లక్ష్మీ చెల్లి. లైవ్లో ఉన్న వారందరికీ పేరు పేరున గుడ్ మార్నింగ్ అంటున్నారు లక్ష్మీ చెల్లి. ఫస్ట్ సబ్స్క్రైబ్ అన్న నా ఛానల్లో, నేనే నా ఛానల్లో. అవునా? తప్పదుగా మరి. అన్నయ్య I'm good అన్నయ్య అంటున్నారు లక్ష్మీ చెల్లి. లక్ష్మి గారు గుడ్ మార్నింగ్ అని అంటున్నారు చిన్న తమ్ముడు. నైస్ అన్నయ్య అంటున్నారు లక్ష్మి చెల్లి. ఓకే చెల్లి, thank you అమ్మా. బ్రష్ చేయాలి శుభ్రం నాన్న, బయటికి వెళ్ళి బ్రష్ చేయి, నానబెట్టి అవి ఫస్ట్. సర్ఫ్ ప్యాకెట్ తేవాల్సిందా? ఉందా సర్ఫ్ ప్యాకెట్?
సబ్బేది?
సబ్బుతో కాదు, సర్ఫ్ ప్యాకెట్తో నానబెడితే
సబ్బు సబ్బే కోతలు.
సబ్బు ఉంటుంది చూడు, అవతల అవతల ఉంటుంది. లేకపోతే తీసుకెళ్ళి ఒక సబ్బు, సర్ఫ్ సబ్బు తీసుకెళ్ళి యూనిఫామ్ శుభ్రం ఉతికి నాన్న, లేకపోతే రేపు తిడతారు టీచర్లు సార్లు. హాయ్ స్వరూప్ తమ్ముడు, హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్ తమ్ముడు, ఎలా ఉన్నారు? బాగున్నారా తమ్ముడు? Welcome welcome తమ్ముడు. ఈరోజు చిన్న ఎంతమందికి ఉపయోగపడుతున్నాడు. నేను నాటిన మొక్క ఈరోజు ఎంతోమందికి నీడ ఇస్తుంది. సో నాకు చాలా హ్యాపీగా ఉంది తిరుగు. ఎగ్జాక్ట్లీ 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 అన్నయ్య, ఎగ్జాక్ట్లీ. హాయ్ సుజాత చెల్లెమ్మ, హాయ్ అమ్మ. సుజాత చెల్లికి పిన్ ఐడిలో పెడదాం.
ఏది డాడీ సబ్బు?
మళ్ళీ సబ్బు జాగ్రత్తగా తీసుకురావాలి. అప్పుడెప్పుడో అక్క కొన్ని ఇవి. ఈరోజు ఓకే. హాయ్ అన్న అంటూ వచ్చారు మా సుజాత చెల్లి. ఓకే, పిన్నడిలో సుజాత చెల్లి ఉన్నారు, సబ్ చేసుకోండి. మళ్ళీ ఉతికేసి శుభ్రం బ్రష్ కొట్టి డాగ్స్ అన్ని పోవాలి, డాగ్స్ అన్ని పోవాలి, నీట్గా రావాలి డాగ్స్. ఏటి వరదలా
బ్రష్ ఇచ్చేయండి.
డ్రెస్ అక్కడే ఉంటది, దాని మీద ఉంటుంది చూడు.
బ్రష్ ఇక్కడ లేదు. ఏమన్నా లేదు.
లేకపోతే ఇస్తాను.
ఏం లేదంటే ఇక్కడ
శుభ్రం కుట్టి అది బురద బురదగా ఉంది, శుభ్రం కడగాలరా, కడిగేసి అప్పుడు కొట్టాలి.
ఇప్పుడు కడిగాను, అప్పుడు కడిగాను. అది సారీ.
నరనరాల సంగీతం మనిషి పాడినలే మై మరచి. హాయ్ చెల్లి Shilpamma, hi hi, good morning చెల్లి, ఎలా ఉన్నావు? కలర్ఫుల్గా పెట్టావు బ్లూ, ఓకే ఓకే. అన్న నమస్తే, గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నావు? టీ కాఫీ అయింది? అయిపోయిందమ్మా. కోడలి పిల్ల వచ్చినప్పుడు మంచి లైవ్ చేయడం లేదు ఏంటన్నయ్య? తను ఉండదు చెల్లెమ్మ, వచ్చి వెళ్ళిపోద్ది వెంటనే. నీ లైవ్కి రాగానే నీ లైవ్ రాగానే రావడం లేదు ఏమన్నా అయ్యా? నీ లైవ్ రాగానే రావడం లేదు ఏమైనా అయ్యా? ఏంటి చెల్లి సరిగ్గా పెట్టు కామెంటు, అర్థం కాలేదు. చెలయేటి వరదల నరనరాల సంగీతం.
ఆ, నీ లైవ్ రానే రావడం లేదు, ఏమైంది? నీ లైవా? ఏంటి చెల్లెమ్మా? నీ వైపు చూద్దామంటే రావట్లేదు లైవ్లో నువ్వు. ఎక్కువ ఏమై ఏమైంది అన్నయ్య అంటున్నా. వస్తున్నా కదా చెల్లెమ్మ, ఇగో వచ్చా కదా. ఆ, కొద్దిగా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా చెల్లెమ్మ, ఈ బట్టలు మడత పెట్టడం అవి ఉంటాయి కదా, అలా చేసుకుంటూ ఉండిపోతున్నా. టీ తాగావా? పొలం పని ఉందా ఇవాళ? పని ఉందా చెల్లెమ్మ ఇవాళ? పనిలోకి వెళ్తావా? పిల్లలు బాగున్నారా? లైవ్కి వస్తున్నారమ్మా అందరూ? కనీసం ఒక పది పదిహేను మంది అయినా వస్తున్నారా లైవ్కి? తిరుగారు లైవ్ చూద్దామంటే ఈ మధ్యకాలంలో ఎక్కువ లైవ్ చేయడం లేదు తిరుగారు. తిరుగారు ఆ? తిరుగారు ఏమి ఏమి ఏమమ్మా? ఆ, గారు అంటున్నావేంటి? ఏమ్మా తిరుగారేమి? తిరుగారి లైవ్ ఓకే సరే, అలాగే తిరుగారి లైవే సరే. అన్నయ్య పోయి గారు వచ్చిందా? ఆ? సరే అమ్మా, సరే చెల్లి, అలాగే చెల్లి, అలాగే శిల్ప గారు, అలాగే అలాగే. తిరుగారంట. హాయ్ రాణి చెల్లి, హాయ్ అమ్మా, గుడ్ మార్నింగ్ చెల్లి, ఎలా ఉన్నావు అమ్మా? బాగున్నావా తల్లి? ఆ, రాణమ్మ హాస్టల్లో ఉండేమ్మా, బాబుకి ఫీవర్ వస్తుందండి, హాస్టల్కి వెళ్ళాలి ఈరోజు. మా ఊరు నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్నాడు మా అబ్బాయి. ఆ, తన కాడికి వెళ్ళి చూసి రావాలి అన్నయ్య, పనికి వెళ్ళలేదు. ఓకే ఓకే, ముందు పిల్లలు బాగుండాలమ్మా. బాబు దగ్గరికి వెళ్ళి చెల్లి చూడు జాగ్రత్తగా. గుడ్ మార్నింగ్ చెల్లెమ్మ. మాదేమో చిన్న ఛానల్ అన్న, ఎక్కడొస్తారు? అందరివి చిన్న ఛానల్లే చెల్లి, ఎవరు పెద్ద ఛానల్ కాదు, చిన్నదే పెద్ద. మీకు చాలాసార్లు చెప్పాను, చిన్న ఛానలే పెద్ద ఛానల్ అవుద్ది. ఒక ఇటుకే ఒక ఇల్లు అవుద్ది, ఒక్కడే వంద మంది అవుతారు. ఎప్పుడూ ఒక్కసారి పుట్టుకురావమ్మ, ఒకటితోనే స్టార్ట్ అవుతుంది. ఆ ఒకటే వంద అవుద్ది, ఆ వందే వెయ్యి అవుద్ది. దీనికి కావాల్సిందంతా ఓపిక అంతే. ఓపిక పట్టుంటే అవుతుంది అంతే, విసిగిపోకూడదు, వస్తారు.